మహావిష్ణువు యొక్క మొదటి అవతారం మత్స్యావతారం. సృష్టి ప్రారంభంలో ఒక మహాప్రళయం సంభవించబోతుందని బ్రహ్మగారు గమనించారు. అది లోకాలను, జీవరాశులను, వేద జ్ఞానాన్ని అంతమొందించే విధంగా ఉండేది. ఆ సమయంలో భూమిపై సత్యవ్రత మహర్షి అనే రాజర్షి జీవించేవాడు. సత్యానికి అంకితుడైన ఆయన ధర్మపరుడు, విష్ణు భక్తుడు. ఒకరోజు సత్యవ్రతుడు నదిలో స్నానం చేస్తూ తర్పణం చేస్తుండగా తన చేతి గూటిలో ఒక చిన్న చేప పడింది. ఆ చేప మృదువుగా మాట్లాడింది. ఓ రాజా, నన్ను రక్షించు. నేను చిన్నదాన్ని, పెద్ద చేపలు నన్ను తినేస్తాయి. సత్యవ్రతుడు కరుణతో ఆ చేపను ఒక చిన్న పాత్రలో ఉంచాడు. రాత్రికి రాత్రి ఆ చేప ఆ పాత్ర కంటే పెద్దదైపోయింది. ఆశ్చర్యపోయిన సత్యవ్రతుడు దాన్ని పెద్ద పాత్రలో ఉంచాడు. అది కూడా సరిపోలేదు. తర్వాత కుంటలో వేశాడు. ఆ కుంట కూడా నిండిపోయింది. తర్వాత ఆ చేప రూపం మారింది. ప్రకాశవంతమైన మత్స్య రూపంలో మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. భగవంతుడు అన్నాడు, ఓ సత్యవ్రత, త్వరలో ఓ మహాప్రళయం రాబోతుంది. నీకు ఒక నౌక నిర్మించమని ఆజ్ఞాపిస్తున్నాను. ఆ నౌకలో సప్తర్షులు, జీవరాశులు, విత్తనాలు, పవిత్ర వేదాలు ఉంచు. ప్రళయం మొదలైనప్పుడు నేను మత్స్య రూపంలో ప్రత్యక్షమై నా కొమ్ముతో నీ నౌకను సురక్షితంగా నడిపిస్తాను. ప్రళయం మొదలైంది. సమస్త భూమి నీటిలో మునిగిపోయింది. సత్యవ్రతుడు, సప్తర్షులు, జీవ విత్తనాలు నౌకలో ఉన్నారు. మత్స్యరూపంలోని మహావిష్ణువు ఆ నౌకను సముద్ర తరంగాల మధ్య నడిపించాడు. ప్రళయం ఆగిన తరువాత మత్స్యుడు సత్యవ్రతునికి వేదాలు తిరిగి ప్రసాదించాడు. ఇవి సృష్టి పునరావృత్తికి అవసరమైన జ్ఞానం. ఆ దివ్య సేవ తర్వాత సత్యవ్రతుడు వైవస్వత మనువుగా ప్రసిద్ధి చెందాడు. మనుష్య జాతి యొక్క మూలాధారుడు. ఇదే మత్స్యావతారం, మహావిష్ణువు యొక్క మొదటి అవతారం. జీవరక్షణకు, జ్ఞాన రక్షణకు సంకేతం. మత్స్యుడు కేవలం చేప రూపం కాదు, ప్రళయంలో కూడా జ్ఞానం మునగనివ్వని దైవ జ్ఞానం.